శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం తథా అవతీర్య సకల సచ్ఛాస్త్రకర్తॄణాం సర్వదుర్మతభంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరాప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం.
మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు మనము సర్వసచ్చాస్త్రకర్తృణాం అని మధ్వాచార్యులకు విశేషణాన్ని రాఘవేంద్ర గురు సార్వభౌమ వారు చెప్పారు. మధ్వాచార్యులు రచించినటువంటి సకల సచ్చాస్త్ర గ్రంథములైనటువంటి ముప్పై ఏడు సర్వమూల గ్రంథముల సంక్షిప్త పరిచయాన్ని చేసుకుంటూ ఉన్నాము. దానిలో భాగంగా నిన్నటి రోజున మనము దశ ప్రకరణముల గ్రంథముల పరిచయం చే చేసుకోవటం జరిగింది. ఈరోజు ఇతిహాస ప్రస్థానము, పురాణ ప్రస్థానము, గీతా ప్రస్థానము ఈ గ్రంథముల అతి సంక్షిప్త పరిచయాన్ని చేసుకుందాం. మహా ఇతిహాస ప్రస్థానం, మహాభారతము ఇతిహాసము, మహాభారత తాత్పర్య నిర్ణయము. మధ్వాచార్యుల వారు రచించినటువంటి ముప్పై ఏడు గ్రంథములలో ఈ మహాభారత తాత్పర్య నిర్ణయము ఈ గ్రంథము మేరు కృతి. దాదాపు ఐదు వేల మూడు వందల పైచిలుకు శ్లోకములతో కలిగినటువంటి గ్రంథము ఇది మహాభారత తాత్పర్య నిర్ణయము అని. వేదవ్యాసుల వారి చేత లక్ష శ్లోక గర్భితమైనటువంటి భారతము రచింపబడింది. అంత పెద్ద గ్రంథాన్ని, గ్రంథము యొక్క మూలభూతమైనటువంటి కథను అత్యంత చక్కగా సమగ్రంగా నిరూపించబడింది ఈ మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథమునందు. మహాభారత తాత్పర్య నిర్ణయము, దాని పేరే నిర్ణయము, అంటే నిర్ణయించి చెప్పారు. ఏమి నిర్ణయించి చెప్పారని అంటే, మనకు మహాభారతము, రామాయణము ఇవి చదివినప్పుడు మనకు అనేక అనుమానములు కలుగుతాయి, అపోహలు కలుగుతాయి. అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకునేటటువంటి సంఘటనలే చాలా ఎక్కువ. ఎందుకంటే మహాభారతమునందు వేదవ్యాసుల వారు గుహ్య భాషా ప్రయోగము ఎక్కువగా చేసి ఉండటం చేత. ఉదాహరణకు ద్రౌపదీదేవి పంచ భర్తలను కలిగి ఉండటము, కలిగి ఉండి ఆమె మహాపతివ్రత అని చెప్పటము.
ఇక దుర్యోధనుణ్ణి గదాయుద్ధ ధర్మమునకు విరుద్ధంగా తొడలపై గదాప్రహారము చేసి తొడపై గదాప్రహారము చేసి భీమసేనుడు దుర్యోధనుణ్ణి సంహరించటము అధర్మము. ఇక రామాయణానికి వస్తే రాముడు వాలిని చెట్టు చాటున ఉండి సంహరించటము అధర్మము. సీతా పరిత్యాగము అధర్మము. ఈ విధంగా భారతము, రామాయణము, భాగవతము ఇవి చదివినప్పుడు మనకు ఇటువంటి అనుమానములు, అపోహలు అనేకం కలుగుతాయి. వాటిని సరిగా మనం అర్థం చేసుకోవాలి అని అంటే మధ్వాచార్యుల వారు రచించినటువంటి మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథాన్ని దగ్గర పెట్టుకొని దాని సహాయముతో భారతము, రామాయణము, భాగవతము, హరివంశము చదివినప్పుడు మనకు ఆ గ్రంథముల యొక్క మూల ఉద్దేశం ఏమిటి అనేటటువంటిది బోధపడుతుంది. అంతేకాకుండా మనకు అపార్థములు కలగకుండా సరిగా అర్థమవుతుంది తత్వము. అందుకే నిర్ణయము అని రచి పేరు పెట్టారు. అంటే ఇంతవరకు నేను ఇప్పుడు చెప్పినవన్నీ ఏమి అపోహలు, అనుమానాలు అనేకమున్నాయి. ఆ సందర్భాలలో మధ్వాచార్యుల వారు నిర్ణయించి ఈ విషయాన్ని ఇలాగే అర్థం చేసుకోవాలి అని నిర్ణయాత్మకంగా చెప్పటం చేత మనకు మహాభారత తాత్పర్య నిర్ణయము అత్యంత ఉపయుక్తమైనది. మనము భారత, భాగవత, రామాయణ, హరివంశ మొదలైనటువంటి పురాణములు సరిగ్గా అర్థం చేసుకోవటంలో. అంతేకాకుండా మహాభారత తాత్పర్య నిర్ణయము నేను మొదటే చెప్పినట్లుగా ఆచార్య మధ్వాచార్యుల కృతుల యందు మేరు కృతిగా ఉంటూ ఉన్నది. అంతేకాకుండా మధ్వ సిద్ధాంత విజ్ఞాన సర్వస్వంగా, మధ్వ సిద్ధాంత విజ్ఞాన కోశంగా విరాజిల్లుతూ ఉన్నది. ఒక్క మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథాన్ని మనము గురుముఖేన బాగుగా అధ్యయనం చేస్తే మనకు మధ్వ సిద్ధాంతం బాగా బోధపడుతుంది. ఇక మధ్వాచార్యుల వారు ఈ గ్రంథాన్ని రచించినటువంటి ఉద్దేశము అదియే. మనకు ఇటువంటి జిజ్ఞాసులైనటువంటి సాత్విక జీవరాశులకు ఈ అనుమానాలు వచ్చి ద్రౌపదీదేవిని, రాముణ్ణి, భీమసేనుణ్ణి వీరిని మనము తప్పుగా అర్థం చేసుకున్న చేసుకోవడం జరుగుతుంది. అలా తప్పుగా అర్థం చేసుకుంటే దాని వలన మనకు అనర్థం కలుగుతుంది. ఉన్నది యథార్థంగా తెలుసుకోవాలే కానీ ఉన్న యథార్థమైనటువంటి విషయాన్ని వదిలి అయథార్థంగా అన్యథ తెలుసుకుంటే దాని వలన మనమే నష్టపోతాం. కాబట్టి ముక్తియోగ్య జీవులైనటువంటి సాత్విక జీవరాశుల ఉద్ధారం కొరకు మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథాన్ని రచించి ఇచ్చారు. మహాభారత తాత్పర్య నిర్ణయము మూల భారతము యొక్క కొన్ని శ్లోకాలకు నేరుగా వ్యాఖ్యానం కూడా చేయటం జరిగింది. మహాభారత మహాభారతము మధ్వాచార్యుల వారు చెబుతారు, మహాభారతము గుహ్య భాష భూయిష్టంగా ఉంటూ ఉన్నది. అంటే ఒక పొడుపు కథలాగా ఉంటుంది కొన్ని చోట్ల. వాటిని అర్థం చేసుకోవాలి అని అంటే చాలా విజ్ఞానం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, భాషా పరిజ్ఞానం ఉండాలి. వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు వీటి యొక్క సమగ్రమైనటువంటి జ్ఞానం ఉండాలి. ఇవన్నీ ఉంటే కానీ మహాభారతం కానీ, రామాయణం కానీ, భాగవతం కానీ, హరివంశ పురాణం కానీ మనకు అర్థం కాదు. ఈ వీటిని సరిగా అర్థం చేసుకోవాలి సాత్విక జీవరాశి, ముక్తియోగ్య జీవరాశి అని చెప్పి మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథాన్ని రచించారు. అంతేకాకుండా మనకు ఒక నానుడి ఉన్నది, వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని. ఈ జగత్తంతయు వేదవ్యాసుల వారి సాహిత్యాన్ని ఆశ్రయించుకొని అనుసరించుకొని ఉన్నటువంటిదే సకల భాషల సాహిత్యము.
అందరూ మతస్థులు అంటే జైన మతస్థులు అందరూ తమ తమ మతములను ప్రచారం చేసుకోవడానికి భారతము రామాయణ కథలను వాడుకొని భారత రామాయణ కథలను వారి తత్వానికి అనుగుణంగా మార్చి వాటిలో ఉన్న పాత్రలను, పాత్రల స్వభావాలను, స్వరూపాలను వారికి అనుగుణంగా మార్చి భారత రామాయణాది పురాణములను వికారం గొల్పినారు. అదే చెబుతూ ఉన్నారు మధ్వాచార్యుల వారు. భారత తాత్పర్య నిర్ణయ గ్రంథము రచించేటప్పుడు ఎలాగున్నదయ్యా అనంటే భారతం యొక్క స్థితి క్వచిత్ గ్రంథాన్ ప్రక్షిపతి క్వచిదంతరితానపి కుర్యుః క్వచిచ్చ వ్యత్యాసం ప్రమాదాత్ క్వచిదన్యథా. ఎలా ఉన్నది అని అంటే కొన్ని శ్లోకాలు గ్రంథంలో ఎవరో చేర్చినారు, ప్రక్షిప్తమైపోయాయి. కొన్ని శ్లోకాలు తీసివేశారు, కొన్ని శ్లోకాలను మార్చివేశారు. ఈ విధంగా మహాభారతము వీటిని, రామాయణము వీటిని భ్రష్టు పట్టించి మూల రూపానికి, మూల ఉద్దేశానికి విరుద్ధంగా అన్ని వ్యత్యాసాలు చేశారు అని చెబుతూ అదే తాత్పర్య నిర్ణయ గ్రంథమునందు మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు, నేను అన్ని పాఠములను, భారత అన్ని ప్రతులను చూసి నేను సంశోధన చేసి ఇది నేను ఈ తాత్పర్య నిర్ణయాన్ని రచిస్తున్నాను అని వాళ్లే మనకు మధ్వాచార్యుల వారు తెలియజేస్తారు. కాబట్టి మహాభారత తాత్పర్య నిర్ణయము అనేటటువంటి ఈ గ్రంథము మధ్వాచార్యుల వారు రచించి సాత్విక ముక్తియోగ్య జీవులకు అత్యంత ఉపకారం చేశారు. కాబట్టి మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథము మాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితకాలంలో ఒక్కమారైనా అర్థవం అర్థం చేసుకుంటూ చదవడం అనేటటువంటిది చాలా ముఖ్యము. ఇక మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథం గురించి మనం ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు. అయితే ఇంతటితో మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథము యొక్క సంక్షిప్త పరిచయాన్ని ముగించి మళ్ళీ ఇదే భారతము పైనే, ఇతిహాసం పైనే యమక భారతము అనేటటువంటి ఒక చిన్న గ్రంథాన్ని రచించారు. ఇక్కడ వైశిష్ట్యం ఏమిటి అని అంటే లక్ష శ్లోక గర్భితమైనటువంటి మహాభారత సారాన్నంతా, దానిలో చెప్పబడినటువంటి తత్వాన్నంతా కేవలము ఐదు వేల మూడు వందల పైచిలుకు శ్లోకాలతో మహాభారత తాత్పర్య నిర్ణయ గ్రంథంగా రచిస్తే, అంటే విస్తారమైనటువంటి భారత కథను సంక్షిప్తంగా ఐదు వేల మూడు వందల శ్లోకాలలో చెప్పారు. అంటే విస్తారంగానే చెప్పారు. అదే మధ్వాచార్యుల వారు లక్ష శ్లోక గర్భితమైనటువంటి మహాభారత సారాన్నంతా ఎనభై ఒక్క శ్లోకాలతో ఉన్నటువంటి యమక భారతం అనేటటువంటి గ్రంథాన్ని రచించారు. అంటే లక్ష శ్లోక గర్భితమైనటువంటి భారత సారాన్ని కేవలము ఎనభై ఒక్క శ్లోకాలలో దాన్ని రచించడము అనేటటువంటిది మధ్వాచార్యుల వారి రచన వైశిష్ట్యం. సంక్షేప విస్తరాభ్యంచ కథయంతి మనీషిణః. జ్ఞానులు గొప్పవారు ఒకే విషయాన్ని విస్తారంగాను చెప్పగలరు, సంక్షేపంగాను చెప్పగలరు. అది మధ్వాచార్యుల వారి యొక్క గొప్పదనము. ఈ యమక భారతము దాని యొక్క రచన యొక్క నేపథ్యం ఏమిటి అని అంటే, ఒకరోజు విద్వత్సభ జరుగుతూ ఉన్నది. ఆ విద్వత్సభ యందు పండిత ప్రకాండులందరూ కూడా ఉన్నారు. అప్పుడు ఆ విద్వాంసులు అడిగారట మధ్వాచార్యుల వారిని, స్వామి మీ యొక్క కావ్య ప్రతిభను మేము చూడాలి అన్నప్పుడు ఆశువుగా అప్పటికప్పటికి యమక యమక భారతాన్ని రచించారు మధ్వాచార్యుల వారు. ఇక ఈ యమక భారతంలో మనకు మధ్వాచార్యుల వారు కృష్ణుడు, భీముడు, ద్రౌపదీదేవి మొదలైనటువంటి వారి యొక్క విశిష్టమైనటువంటి వ్యక్తిత్వాన్ని అత్యంత సరళంగా సరసంగా నిరూపిస్చా నిరూపించారు యమక భారతమునందు మధ్వాచార్యుల వారు. ఇంకా ఈ శ్లోకంలో ఒక విశిష్టత ఉన్నది. ఈ యమక భారతం నందు ఏకాక్షరముతో ఒక శ్లోకాన్ని రచించారు. భా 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 అని ఒక భాకారముతో ఏకాక్షరముతో ఒక శ్లోకాన్ని రచించారు. దాని యందు ఇరవై ఎనిమిది భాకారములు ఉన్నాయి. అంటే భా అనే అక్షరము ఇరవై ఎనిమిది మార్లు ఉన్నాయి. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క భాకారానికి ఒక్కొక్క అర్థముతో ఏకాక్షర శ్లోకాన్ని రచించటం అనేటటువంటిది యమక భారతం యొక్క గొప్పదనం. ఈ విధంగా మనకు యమక భారతాన్ని రచించి ఇతిహాస ప్రస్థానము భారతానికి సంబంధించి రెండు గ్రంథములను, ఉత్తమమైనటువంటి గ్రంథములను మధ్వాచార్యుల వారు ఇతిహాస ప్రస్థానంలో రచిస్తే, ఇక పురాణ ప్రస్థానము అంటే పదునెనిమిది పురాణములందు పదునెనిమిదవ పురాణమైనటువంటి వేదవ్యాసుల వారి చేత రచింపబడినటువంటి శ్రీమద్భాగవతానికి భాగవత తాత్పర్య నిర్ణయము అనేటటువంటి గ్రంథాన్ని రచించారు. ఇది కూడా ఒక పెద్ద కృతి. అంటే భాగవతంలో వచ్చేటటువంటి అనేకమైనటువంటి అపోహలకు, అనుమానాలకు నిర్ణయాత్మకముగా ప్రమాణముల సహితంగా, అది తాత్పర్య నిర్ణయంలో, మహాభారత తాత్పర్య నిర్ణయంలో అయినా భాగవత తాత్పర్య నిర్ణయంలో అయినా ఒక్క మాటలో చెప్పాలంటే ఆచార్యుల వారి ఏ రచనలోనైనా అన్నీ నిర్ణయాత్మకంగా ఉంటాయి. మళ్ళీ ఆచార్యుల వారి మాటలు తక్కువ ఉంటాయి, ప్రమాణములే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కూడా తాత్పర్య నిర్ణయమునందు, భాగవత తాత్పర్య నిర్ణయమునందు ప్రమాణములను చూపిస్తూ భాగవతము యొక్క మూల ఉద్దేశం ఏమిటి అనేటటువంటి దానిని బాగుగా మనకు విడమరచి చెబుతారు ఈ గ్రంథమునందు మధ్వాచార్యుల వారు. వేదవ్యాసుల వారు పదిహేడు పురాణములు రచించిన తరువాత ఇంకా వారికి ఏదో కొద్దిగా ఒక లోపం అనిపించి కొద్దిగా వ్యాకుల చిత్తంతో ఉన్నప్పుడు నారదుల వారు వచ్చి, మీరు ఎందుకు ఈ వ్యాకుల చిత్తంతో ఉన్నారు అని అంటే, నాకు ఏదో అసంతృప్తి ఉన్నది. ఏ అసంతృప్తి లే లేదు వేదవ్యాసుల వారికి, భగవాన్ వేదవ్యాసుల వారికి. అయినా నారదుల ప్రార్థన మేరకు సమాధి భాష యందు పదునెనిమిదవ పురాణంగా శ్రీమద్ భాగవతాన్ని రచించారు. అది రచించినటువంటి భాగవతం రచించినటువంటి స్థలం ఏది అనంటే గంగా తీరమైనటువంటి బదరీ క్షేత్రము. భాగవతాన్ని రచించి ఉపదేశించినటువంటిది ఎవరికయ్యా అనంటే శంకరుని అవతారమైనటువంటి శ్రీ శుకాచార్యులకు. ఇది పదునెనిమిది పురాణములందు పురాణ రాజంగా ఉంటూ ఉన్నది భాగవతము. అందుకే దానికి శ్రీమద్ భాగవతము అని అంటూ ఉన్నారు. శ్రీమత్ అనేటటువంటి విశేషణము ఏ పురాణములకు లేదు, ఒక్క భాగవతానికి మాత్రమే ఉన్నది శ్రీమద్ భాగవతము అని. ఇక్కడ భాగవతము అంటే అది శాస్త్ర గ్రంథము. భాగవతం చెబుతున్నారు ఈ తాత్పర్య నిర్ణయ గ్రంథంలోనే మధ్వాచార్యుల వారు చెబుతారు, భాగవతము బ్రహ్మసూత్రముల అర్థాన్ని, మహాభారత తాత్పర్య నిర్ణయాన్ని, గాయత్రీ మంత్రం యొక్క భాష్యాన్ని, వేదార్థ సారాన్ని, సకల పురాణముల సారాన్ని కలిగినటువంటిది భాగవతము. అందుకే ఏ పురాణమునకు లేనటువంటి మహత్వము, వైశిష్ట్యము శ్రీమద్ భాగవతానికి ఉంటూ ఉన్నది.
ఇంకొక విశేషం ఏమిటి అని అంటే, అద్వైత మత స్థాపకులైనటువంటి శంకరాచార్యులు కానీ, విశిష్టాద్వైత మత సం సంస్థాపకులైనటువంటి రామానుజాచార్యులు కానీ ఈ భాగవతానికి వ్యాఖ్యానించినట్టుగా ఎక్కడా ఉల్లేఖం లేదు. ఒక మధ్వాచార్యుల వారు మాత్రమే పురాణ ప్రస్థానము దీనిని రచించారు. భాగవతంలో వచ్చేటటువంటి జటిలమైనటువంటి శ్లోకముల అర్థ వివరణ ఉంటుంది తాత్పర్య నిర్ణయంలో. భారత గ్రంథముతో వచ్చినటువంటి విరోధములను పరిహరిస్తుంది భారత భాగవత తాత్పర్య నిర్ణయము. కఠిన శ్లోకములే కాదు, కఠిన పదముల యొక్క వివరణను కలిగి ఉంటుంది భాగవత తాత్పర్య నిర్ణయము. పురాణములలో వచ్చేటటువంటి పరస్పర విరోధములను పరిహారం చేస్తుంది భాగవత తాత్పర్య నిర్ణయము. ఈ విధంగా పురాణ ప్రస్థానమైనటువంటి భాగవత పురాణానికి భాగవత తాత్పర్య నిర్ణయము అనేటటువంటి నిర్ణయాత్మకమైనటువంటి గ్రంథాన్ని రచించి మనకు అందించారు మధ్వాచార్యుల వారు. దాని వలన సాత్వికులు, ముక్తియోగ్య జీవులు భాగవతం భాగవతాన్ని సరి అయినటువంటి రీతిలో అర్థం చేసుకొని సరి అయినటువంటి జ్ఞానాన్ని పొందేటటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా మధ్వాచార్యుల వారు రచించినటువంటి సర్వమూల గ్రంథములలో ఈరోజు మనము ఇతిహాస ప్రస్థానము, పురాణ ప్రస్థానము చెప్పుకోవడం జరిగింది. ఇక గీతా ప్రస్థానము, ఉపనిషత్ ప్రస్థానము, సూత్ర ప్రస్థానము వీటి గ్రంథముల పరిచయాన్ని, అతి సంక్షిప్త పరిచయాన్ని మనము రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.